కార్తీక మాసము కార్తీక పురాణము చదవడం అయిపోయింది. ప్రొద్దున్నే ఈ విధంగా దేవుడి దీపము పూజ. కార్తీక పురాణము చదువుకుంటే చాలా మంచిది. చాలా అనుగ్రహాలు, మనకు తెలియని పాపాల విషయాలు కానీ పుణ్యాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుస్తుంది. అందుకొరకే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చదవాలి కార్తీక పురాణమును. కార్తీక పురాణము చదువుతుంటే కూడా మనకు ఎంతో ఆహ్లాదంగా మార్నింగ్ ప్రొద్దున పూట లేచి కనీసం ఏడు ఆరు ఆరున్నర వరకు కంప్లీట్ చేసుకోవచ్చు. లేదంటే ఏడున్నర. మనకు మనసు తోటి తృప్తిగా ఆనందంగా మనము చేసుకుంటే ఏదైనా చాలా బాగుంటుంది. అందరూ కూడా చదవని వాళ్ళు చదవండి కార్తీక పురాణము. ఇలా తులసి పూజ చేసుకోండి. ధన్యవాదములు. కామెంట్స్ రూపకంగా తెలియచేయండి.